హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను ఈరోజు దొండకాయ కారం అయితే చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. మనం కాకరకాయ కారం చేసుకుంటాం కదా, అలానే దొండకాయ కారం కూడా. దొండకాయ కారం అయితే మాత్రం టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకవేళ దొండకాయలు తక్కువగా ఉండి ఇంట్లో జనాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. మీ ఇంటిల్లి పాదికి నచ్చిద్ది, అందరికీ కూడా మంచిగా సరిపోయిద్ది అనమాట. నేను ఎప్పుడైనా దొండకాయలు తక్కువగా ఉన్నప్పుడు ఇలానే ట్రై చేస్తాను. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చిద్ది, అలాగే మాకు కూడా రెండు పూటలకి సరిపోయిద్ది అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువగా ఇలానే ట్రై చేస్తాను. అయితే నేను ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే, ఎప్పుడైనా మనతో స్నేహంగా ఉండి, మనతో మంచిగా ఉండి, మనము వేరే వాళ్ళు మాట్లాడుకోకుండా ఉన్నప్పుడు మన విషయాలు తీసుకుపోయి మళ్ళీ వాళ్ళతో చెప్తూ ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళని మాత్రం ఎప్పుడూ నమ్మకూడదు. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ అవసరాలు గడుపుకుంటారన్నమాట. మనతో అవసరం తీరిపోయిన తర్వాత ఇంకా వీళ్ళు వాళ్ళు మాట్లాడుకోవట్లేదు కదా అని చెప్పేసి వాళ్ళతోటైతే మాట్లాడి మన విషయాలన్నీ వాళ్ళకి చెప్పి వాళ్ళు ఏందో గొప్ప వాళ్ళు అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళకు ఒక విషయం తెలియంది ఏంటంటే, ఈరోజు వాళ్ళ గురించి మనకు చెప్పింది మన గురించి వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పిద్ది అనే విషయం వాళ్ళకి తెలియదు అనమాట. తెలిసిన రోజు ఇలా చెప్తారు చూసారా, అలాంటి వాళ్ళు బతుకు కుక్క బతుకయ్యిద్ది. ఇంకా ఎవ్వరు కూడా వాళ్ళని దగ్గరికి చేరనివ్వరు. అలాగే వాళ్ళ మొహం చూడాలన్నా కానీ అసహ్యం వేసిద్ది అనమాట. ఇలాంటిది నేను మా ఇంటి దగ్గర ఒక అమ్మాయిని చూశాను, అందుకని నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.